Dil Raju పరామర్శించిన తర్వాత మీడియాతో మాట్లాడారు. శ్రీతేజ్ ను శ్రీతేజ్ కుటుంబ సభ్యులతో మాట్లాడారు Dil Raju. ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా తీశారు. సంధ్యా థియేటర్ ఘటన దురదృష్టకరం అని చెప్పారు. యుఎస్ నుండి రాగానే సీఎం రేవంత్ ను కలిశానన్నారు. శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలని చెప్పారు. రేవతి కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామని భరోసానిచ్చారు. ఇక రేపు లేదా ఎల్లుండి సీఎం రేవంత్ ను కలిసి ఈ విషయం మీద మాట్లాడతామని చెప్పారు. బాధిత కుటుంబాన్ని కాపాడుకోవడమే ఇప్పుడు అందరి ముందున్న లక్ష్యం అని చెప్పారు Dil Raju. అల్లు అర్జున్ ని కలిసి కూడా వివరాలు తెలుసుకుంటా అని చెప్పారు. ఎఫ్టీసీ చైర్మన్ గా సమస్యను పరిష్కరించే బాధ్యత తీసుకుంటా అన్నారు Dil Raju.
ఇంపార్టెంట్ పర్సన్గా, అలాగే ప్రభుత్వం నుంచి కూడా ఎఫ్డిసి చైర్మన్ ఇంపార్టెంట్ పర్సన్గా బ్రిడ్జ్ లాగా ఉండాలని నియమించారు. పోతే నేను ఎమర్జెన్సీగా యుఎస్లో ఈవెంట్ ఉండడం వల్ల యుఎస్ వెళ్ళడం, నేను నిన్న నైటే ఇక్కడికి వచ్చాను. ఈ లోపల చాలా చూస్తున్నాం డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో, ఇటు ఇండస్ట్రీలో కానీ ఇటు
ఒక సరైన ప్రెజెంటేషన్ మీ జీవితాన్నే మారుస్తుంది. అలాంటి ఎంఎస్ పవర్ పాయింట్ గురించి నేర్చుకుందాం అనుకుంటున్నారా? అది కూడా సింపుల్ వేలో అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకుంటున్న వాళ్ళ డెసిషన్స్ ఏవైతే అఫీషియల్ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ. సో ఈరోజు వచ్చిన తర్వాత సీఎం గారిని కలవారు, కలిసిన తర్వాత సో ఇక్కడికి వచ్చాను. సో ఇప్పుడు భాస్కర్కి మెయిన్గా ఇటు ఇండస్ట్రీ నుంచి అటు ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా నా ద్వారా నిలబడి వాళ్ళని అన్ని రకాలుగా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత తీసుకుంటున్నాము. అలాగే భాస్కర్ని అడిగాను ఇప్పుడే, working in private job. So భాస్కర్కి interest ఉంటే ఇండస్ట్రీలోకి తీసుకొచ్చి ఆయనకు పర్మనెంట్గా కూడా ఒక జాబు ప్రొవైడ్ చేసేలాగా నాకు ఆలోచన వచ్చి నేను సీఎం గారికి చెప్పడం బాగుందన్నారు. సో అది ముందు శ్రీతేజ్ రికవర్ అయిన తర్వాత ఈ ఫ్యామిలీకి కావాల్సినవి, నెక్స్ట్ అయినా డాటర్ కూడా ఉంది, సెవెన్ ఇయర్స్ పాప, సో వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకునే బాధ్యతని తీసుకుంటున్నాను. చాలా ఇంప్రూవ్మెంట్ ఉందని ఇప్పుడే డాక్టర్ చెప్పారు. టూ డేస్ అయిందంట వెంటిలేటర్ తీసేసి, వెంటిలేటర్ తీసిన తర్వాత రికవర్ అవుతున్నాడు. సో బాయ్ కాబట్టి చిన్న ఏజ్ కాబట్టి ఫాస్ట్గా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంది. గాడ్ గ్రేస్, వెంటిలేటర్ తీసిన తర్వాత కూడా రికవరీ కనిపిస్తుంది కాబట్టి డెఫినెట్గా తొందరలోనే కోలుకుంటాడు. ఎపిసోడ్ జరుగుతుంది, దేనికి ఎలా ఏ మలుపులు తిరుగుతుందో మన అందరికీ తెలుసు. అన్ని రెండు రకాలుగా ఇటు ఇండస్ట్రీలో జరుగుతుంది కానీ అటు గవర్నమెంట్ సైడ్ కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అన్నీ తొందరలోనే సమసిపోయేలాగా రూట్ వేస్తుంది. సీఎం గారు చెప్పాల్సింది మీకు చెప్పాను. తర్వాత అల్లు అర్జున్ కూడా కలుస్తాను, ఇండస్ట్రీలో ఇంపార్టెంట్ పర్సన్గా కలిసిన తర్వాత అది కూడా చెప్పి సమన్వయం చేస్తాను. అదే నా డ్యూటీ. నేను మాట్లాడతాను, నేను కలిసిన తర్వాత మాట్లాడతాను మీకు. అదే మళ్ళీ నన్ను కూడా కాంట్రవర్షియల్ క్వశ్చన్ వేసి తీసుకురావద్దు.
ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి మధ్య వారధిలా ఉండి ఈ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానంటూ Dil Raju చెప్పారు. శ్రీతేజ్ కుటుంబ సభ్యులతో మాట్లాడారు Dil Raju. శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి గురించి డాక్టర్స్ ని అడిగి తెలుసుకున్నారు. సంధ్యా థియేటర్ ఘటన దురదృష్టకరమన్నారు. యుఎస్ నుండి రాగానే సీఎం రేవంత్ ను కలిశారు. శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలి, రేవతి కుటుంబానికి అన్ని విధాల అండగా ఉంటాం, సీఎం రేవంత్ అపాయింట్మెంట్ కోరాం, రేపు లేదా ఎల్లుండి సీఎం రేవంత్ ను కలిసి ఈ విషయం మీద మాట్లాడతాం, బాధిత కుటుంబాన్ని కాపాడుకోవడమే ఇప్పుడు అందరి ముందున్న లక్ష్యం అన్నారు Dil Raju. అల్లు అర్జున్ ని కలిసి కూడా వివరాలు తెలుసుకుంటా అని చెప్పారు. ఎఫ్డీసీ చైర్మన్ గా సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తా అన్నారు Dil Raju.